రాత్రికాలపు ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమించే ప్రేమామయుడా, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరు మారని దేవుడవు తండ్రి, మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉండు వాడవు, యుగయుగాలు కృపచూపు దేవుడవు తండ్రి, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, పాపం లేని దేవుడవయ్యుండి, పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు, పాపం నుండి రక్షించినారు, అపవాది దాసత్వం నుండి విడిపించినారు, బానిసత్వ బ్రతుకుల నుండి మమ్మును కాపాడినారు దేవా. సాతాను ఉరి నుండి విడిపించినారు తండ్రి. శత్రు భయాల నుండి, మరణ భయాల నుండి, పగవారి నుండి, దుష్ట శక్తుల ప్రభావం నుండి, సాతాను కబంధ హస్తాల నుండి మమ్మను విడిపించి రక్షించి కాపాడినారు దేవా. మిమ్మల్ని సేవించే గుంపులోనికి మమ్మను చేర్చుకున్నారు తండ్రి. మా జీవితాలను, మా బ్రతుకులను మీరు వెలిగించినారు దేవా. మా హృదయంలో గొప్ప సంతోషం నింపినారు తండ్రి. అయ్యా, మా పట్ల మీరు చేసిన గొప్ప సహాయాన్ని బట్టి, రక్షణ కార్యాన్ని బట్టి, సిలువ త్యాగాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మీ ప్రియ బిడ్డలతో కలిసి మీ స్వరక్తమిచ్చి కొన్న జనాంగంగా చేరి మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అక్కరలు, కొరతలు, అవసరతలు, వారి సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా మీరే తొలగించమని, బిడ్డలకు తోడుగా ఉండి సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుచున్నారు దేవా. కుటుంబంలో ఎన్నో అక్కరలు, కొరతలు తీరక కన్నీరు కారుస్తున్నారు తండ్రి. ఈ సమయాన అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే అభివృద్ధిని అనుగ్రహించండి. బిడ్డల చేతి పనులన్నిటినీ మీరు ఆశీర్వదించండి. వారు క్రమక్రమంగా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చేయండి. వారి ఆర్థిక పరిస్థితిని మీరు మెరుగుపరచండి దేవా. అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి విడుదలను అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రవ్వా, బిడ్డలు అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక కన్నీటి పర్యాంతమవుతున్నారు దేవా. భయాల మధ్య జీవిస్తున్నారు తండ్రి. ఏ సమయాన అప్పుల వారు ఏం చేస్తారో అని రకరకాలుగా బిడ్డలు బాధపడుచున్నారు దేవా. అయ్యా, దయచేసి అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ కారణాన్ని బట్టి, ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి వారు అప్పుల పాలైనారో మాకు తెలియదు, కానీ దయతో బిడ్డల్ని ప్రతి అప్పు బాధ నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా.
మీ కృపను వారికి తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలకు వయసు వచ్చి వివాహాలు జరగక, సరైన భాగస్వామి దొరకక ఎంతో బాధపడుచున్నారు దేవా. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ ఈ సమయాన మీరు దృష్టించండి దేవా. చక్కని సాటి అయిన సహాయాన్ని వారికి అనుగ్రహించండి. మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వివాహాలు జరగకుండా ఆపే ప్రతి దురాత్మ శక్తిని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలలో ఉండే లోపాలను తొలగించండి, మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరుపుకున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు కుమార్తెలు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డలందరి ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు సంతానం లేదని బిడ్డలను ఎంతో మంది చిన్న చూపు చూస్తున్నారు దేవా. సొంత వారే నిందిస్తున్నారు దేవా, అవమానాల పాలు చేస్తున్నారు అయ్యా. ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు శారాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, ఎలిజబెత్ను, హన్నాని, రిబ్కాను మీరు కనికరించినారు, శ్రేష్టమైన సంతానాన్ని బహుమానంగా ఇచ్చారు దేవా. ఈనాడు నీ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చక్కని కుమారులను కుమార్తెలను అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, డెలివరీ కొరకు హాస్పిటల్లో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ దరి చేరకుండా నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. తల్లి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను అనుగ్రహించండి దేవా. అబార్షణైన బిడ్డలను మీరు ఓదార్చండి దేవా. పిల్లలు పుట్టి చనిపోయిన తల్లులను మీరు ఆదరించండి దేవా. మరలా నీ బిడ్డలకు మంచి సంతానాన్ని అనుగ్రహించమని, వారి సంతోషాన్ని సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి మీరే సొంత గృహాలనిచ్చి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది చేతిలో డబ్బులు లేక ఇండ్లు కట్టాలని లోన్స్ కి అప్లై చేసి ఆశతో ఎదురు చూస్తుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, గాయాలతో, జబ్బులతో బాధపడుచున్నారు తండ్రి. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు దేవా. ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు ప్రవ్వా. దయచేసి బిడ్డల బాధల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన హస్తాలతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి అయ్యా. ఈ సమయాన హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ మీరే సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి దేవా. గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే వారిగా బిడ్డలందరినీ మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు రకరకాల కారణాలను బట్టి బలహీనంగా, శక్తిని కోల్పోయిన వారిగా ఉంటున్నారు. మానసికంగా కృంగిపోతున్నారు, డిప్రెషన్కి లోనవుతున్నారు. ఈ సమయాన అలాంటి వారందరినీ మీరు బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. వారిని మీరు పోషించండి, ఆదరించండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా, పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా బ్రతుకుతూ చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపానికి బానిసలుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. విడుదల లేక వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి దేవా. వారి మనోనేత్రాలను వెలిగించండి తండ్రి. వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి ఒక్కరూ పాపం నుండి విడుదల పొందుకొని మీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించండి. మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మీరు మార్చండి. ప్రతి ఒక్కరూ పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు పొందుకున్నటకు, వాక్యం ద్వారా వారిని వారు సరిచేసుకుని మీ అందు విశ్వాసముంచి జీవించుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కక్షలు, కలహాలు, విభేదాలను తొలగించండి దేవా. ఈనాడు ఒకరికి ఒకరు శత్రులుగా మారుతున్నారు దేవా, నిందించుకుంటున్నారు దేవా, అవమానాల పాలు చేసుకుంటున్నారు. దయచేసి వారితో మీరు మాట్లాడండి దేవా. కుటుంబంలో శాంతి సమాధానాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈరోజు అలాంటి భార్య భర్తల్ని మీరు మార్చండి దేవా. అయ్యా, కృప చూపించండి, ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు తల్లిదండ్రులకు అవిధేయులుగా దుఃఖకరంగా జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. చిన్న బిడ్డలు ఆట స్థలాలకు, స్కూల్స్కి, ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. దుష్టుడు బిడ్డలను ముట్టకుండా మీరే వారిని కాపాడండి. బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, తెలివి అందును, జ్ఞానమందును, మనుషుని దయలో దేవుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎన్నో రకాల టెస్టులు రాస్తున్నారు దేవా. అయ్యా, క్వాలిఫై అవ్వక, అనుకున్న మార్కులు సాధించలేక ఎంతో బాధపడుచున్నారు దేవా. దయచేసి అట్టి వారి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి కోరికలను మీరు తీర్చండి దేవా. జ్ఞానం లేని బిడ్డల కొరకు, తెలివి లేని వారి కొరకు మొరపెడుతున్నాము దేవా. చదివినవి గుర్తుంచుకోలేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలకు కావలసిన గైడెన్స్ దయచేయమని, మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వారిని అత్యధికంగా ఆశీర్వదించండి ప్రవ్వా. అత్యున్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే మా జీవితాలలో అద్భుతాలను జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు మేమంతా మీ యొద్ద నుండి లెక్కలేనన్ని అద్భుత కార్యములను పొందుకొని మీ మహాకార్యములను చూసే ధన్యతను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీరు మాత్రమే మా జీవితాలలో మహాకార్యములు చేయగల ఒకే ఒక్క దేవుడవు తండ్రి. అద్భుతాలను చేసే గొప్ప దేవుడవైన మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క అద్భుతం కొరకు మేము ఎదురు చూస్తున్నాము దేవా. అయ్యా, మీరు మాత్రమే మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రియులు ఏ పనులనైతే చెయ్యలేకపోయినారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ మనిషిని బట్టి మోసపోయినారో, ఎవరిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆదరించండి దేవా, ఓదార్పును దయచేయండి. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమంతటిలో ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా పాపం చేశామో, ఏ విషయంలో అవిధేయతగా నడుచుకున్నామో, ఎంతగా మిమ్మల్ని దుఃఖానికి గురి చేశామో దయతో మమ్మను క్షమించండి. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపానికి దూరంగా ఉంటూ చెడును అసహించుకుంటూ మీకిష్టలంగా బ్రతుకుటకు మాకు సహాయం చెయ్యండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో కుటుంబంలో ఉండే పాపాలను, శాపాలను మీరు దూరపరచండి దేవా. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సొంత వారిని కోల్పోయి బిడ్డలు ఎంతో బాధపడుచుండగా ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మా కష్టాలు, శ్రమలు ఎంత పెద్దయైనా, వాటిని ఎవరూ తీర్చలేకపోయినా, వాటికి అసలు పరిష్కారమే దొరకకపోయినా మేము మాత్రం కృంగిపోకుండా మీపై ఆధారపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మా ప్రతి బాధను పోగొట్టి మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించండి దేవా. పట్టుదలతో ప్రార్థించి గొప్ప విడుదలను పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదన్నారు దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలకు విరోధంగా, వ్యతిరేకంగా, దుఃఖకరంగా మారుతున్న ప్రతి శత్రువును, ప్రతి అపవాదిని మీరే దూరపరచండి దేవా. నెమ్మది లేకుండా చేసే బాధలను తొలగించండి దేవా. అపవిత్రాత్మలను, అంధకార శక్తులను, దురాత్మలను యేసు అధికారం గల నామంలో గద్దించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా ప్రార్థనలకు, మా సేవా పరిచర్యకు, మా కుటుంబాలకు, మా పిల్లలకు, మా ఉద్యోగ వ్యాపారాలకు, సంఘాలకు నాయన విరోధంగా మారుతున్న ప్రతి అంధకార శక్తులను మీరు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరితనంతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఆపదలలో, కష్టాలలో మీరే వారికి తోడయుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి కష్ట సమయంలో, శ్రమ దినమున మీరే వారిని ఆదరించి అక్కును చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రభువా, కుటుంబంలో సంతోషం, సమాధానం లేక, ఆనందం, నెమ్మది లేక జీవిస్తున్న ప్రతి కుటుంబ సభ్యుని మీరు మార్చండి దేవా. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ, అనురాగాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, ఏ పరిస్థితిని బట్టి వారు బాధించబడుతున్నారో, ఏ కారణాన్ని బట్టి బాధను అనుభవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయంలో ఉండే భయాలను, బాధలను, వేదన, కృంగుదల, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచమని, ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయమంతా నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, మరొక దినాన్ని చూచే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.